హాయ్ అందరికీ, ఇది శ్రావణంలో మొదటి శనివారము. శుక్రవారం ఎలా మనకి స్పెషల్లో నేనైతే శనివారం కూడా అలాగే స్పెషల్గా చేసుకుంటాను. ఇంకా ఈసారి శ్రావణంలో మూడు శనివారాలు మాత్రం పిండి దీపాలతో దీపారాధన చేసుకోవాలని అనుకున్నాను. ఇదైతే ఫస్ట్ వారం అనమాట. ఇంకా మార్నింగ్ లేచి దేవుడి రూమ్ అంతా క్లీన్ చేసుకొని ఫొటోస్ అంతా క్లీన్ చేసి పిండి దీపాలు అయితే రెడీ చేసుకున్నాను. ఫస్ట్ రెండే దీపాలు పెడదాం అనుకున్నాను, కాకపోతే నాకు ఎందుకో ఏడు పెట్టాలనిపించింది. ఇంకా ఏడు పిండి దీపాలు రెడీ చేసుకున్నాను. పిండి దీపాలు ఎలా చేసుకోవాలో తెలియకపోతే నాకు కామెంట్ చేయండి, నెక్స్ట్ షార్ట్లో తప్పకుండా పోస్ట్ చేస్తాను. పిండి దీపం చేసుకునేటప్పుడు ఎక్కడ పగుళ్ళు రాకుండా నీట్గా చేసుకోవాలి. ఇంకొక్కొక్క దాంట్లో ఏడు వత్తులు ఆవు నెయ్యి వేసి కింద తమలపాకు పెట్టి మంచిగా దీపారాధన చేసుకోవాలన్నమాట. ఇంకా అన్నిటికీ బొట్లు పెట్టి ప్రతి పిండి దీపానికి ఇట్లా నామాలు కూడా పెట్టుకోవాలి. ఇంకా ఈరోజు అయితే వెంకటేశ్వర స్వామికి వడపప్పు, పానకం, బెల్లం, చలిమిడి నైవేద్యం పెట్టుకున్నాను. ఈ ఫస్ట్ వారం అయితే పూజ చాలా బాగా జరిగింది. ఇంకా రెండు వారాలు కూడా బాగా జరగాలని కోరుకుంటున్నా. ఇంకా నేను బయట తులసి చెట్టు దగ్గర దీపం పెట్టి ఇంట్లోకి వచ్చేసరికి నేను పెట్టిన నైవేద్యాన్ని అయితే నల్ల చీమలు ఉంటాయి కదా, అది వచ్చి తింటుందన్నమాట. నేను నాకైతే అసలు మస్తు హ్యాపీ అనిపించింది. ఇంకా నిజంగా వెంకటేశ్వర స్వామి వచ్చిన ప్రసాదం తింటున్నాడేమో అన్నట్టు ఫీల్ అయినాను నేను. అంటే స్వామికి నా పూజ నచ్చింది. మీకు కూడా నచ్చితే వీడియో లైక్ చేయండి.